హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. రేపు ఆగస్టు 21 గురువారం మనకి పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తుంది కాబట్టి అది గురు పుష్యమి యోగం. ఆ రోజు మనము ఈ ఒక్క వస్తువు కొంటే చాలు, మనం కుబేర్లు అవ్వడం ఖాయం. ఆ ఒక్క వస్తువు ఏమిటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన హిందూ ధర్మశాస్త్రాల్లో గురు పుష్యమికి చాలా విశిష్టత ఉంది. ఈ నెల ఆగస్టు 21వ తేదీన గురువారం నాడు గురు పుష్యమి యోగం కలిసి వచ్చింది. ఆనాడు గురువారం నాడు పుష్యమి నక్షత్రంతో ఏర్పడితే దాన్ని గురు పుష్యమి యోగం అని అంటారు. ఈ అద్భుతమైన గురు పుష్యమి యోగం చాలా అరుదుగా ఏర్పడుతుంది కాబట్టి ఈ నెల ఆగస్టు 21వ తేదీన గురు పుష్యమి యోగం చేసే కొన్ని పరిహారాల వలన మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. ముందుగా ఈ వీడియోలో ఒక్క లైక్ చేసి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల 21వ తేదీ గురువారం నాడు తెల్లవారుజామున 5:53 నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు గురుపుష్యమి యోగం మనకి ఏర్పడుతుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ గురు పుష్యమి నక్షత్రంలో కొన్ని వస్తువులు కొని మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు పరంగా బాగా కలిసి వచ్చి అపర కుబేర్లుగా మారుతారని వేద పండితులు చెబుతున్నారు. అంతటి శక్తి గురు పుష్యమి నక్షత్రానికి ఉంటుంది. మన శాస్త్రాల ప్రకారం ఈ పుష్యమి నక్షత్రంలో పిసినంత బంగారం కొన్నా సరే లక్ష్మీ కటాక్షంతో జీవితాంతం గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే వెండి వస్తువులు, వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు కొన్నా సరే అపార కుబేరులు వరించి కుబేరతత్వం వహించి మీ జీవితం త్వరగా కుబేరులవుతారు. ఇక మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రం రోజు ఈ చిన్న పని చేసి, అంటే ఈ చిన్న వస్తువుని బంగారం కొన్నా వెండి కొన్నా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచి వస్తుంది. అంతటి పవర్ఫుల్ శక్తి ఈ గురు పుష్యమి యోగానికి ఉంటుంది. బంగారాన్ని మీ ఇంటికి అదృష్టాన్ని పెంచుతుంది. అయితే ప్రతి ఒక్కరూ బంగారం కొనలేరు కాబట్టి బంగారం కొనలేని వారు ఈ గురువారం మర్చిపోకుండా పసుపు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే ఆ గురు పుష్యమి నక్షత్రం పసుపు కొంటే మీకు ఊహించలేనంత అదృష్టం, ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. 5 రూపాయల పసుపు మీ తలరాతనే మార్చేసి విపరీతమైన సంపదను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ గురు పుష్యమి నక్షత్రంలో పసుపు రంగులో ఉండే ఏ వస్తువును కొన్నా మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి నడుచుకుంటూ వస్తుంది. విశేషంగా ఈ గురు పుష్యమి నాడు లక్ష్మీదేవి మరియు వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కొని మీ పూజా గదిలో పెట్టుకుంటే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం ఎల్లవేళలా మీ కుటుంబంపై ఉంటుంది. ఇక మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలున్నా సరే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోవాలంటే ఈ గురువారం తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వెయ్యండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా ఈ గురుపుష్యమి యోగం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చెయ్యండి. మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరించండి. గురు పుష్యమి నక్షత్రంలో పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ జాతకం అదృష్టం పెరిగి ప్రతి పనిలో మీరు విజయం సాధిస్తారు. అలాగే గురుపుష్యమి నాడు ప్రతి ఒక్కరూ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టులు పెట్టి ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తుతో సకల శుభాలు దేవతలు నివసిస్తూ ఉంటాయి. కాబట్టి మీ ఇంటి సింహద్వారంపై పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుంచి గొప్ప స్థాయికి ఎదుగుతారు. మీ ఇంటికి ఉన్న అపర దరిద్రాలు తొలగిపోయి అదృష్ట దేవత మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అదేవిధంగా విపరీతమైన డబ్బు కష్టాలతో ఇబ్బంది పడేవారు, బాగా డబ్బు సంపాదించాలని కోరుకునేవారు ఈ గురు పుష్యమి నక్షత్రంలో గోమాతకు ఆహారం తినిపిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఎంతటి అద్భుతమైన పుష్యమి నక్షత్రం ప్రతి ఒక్కరూ గోవుకు నమస్కారం చేసుకొని ఆహారం తినిపించండి. ఇక మీ జీవితం గొప్ప స్థాయికి ఎదుగుతారు. విశేషంగా ఈరోజు చేసే పూజల్లో రెట్టింపు పుణ్యఫలం లభించాలి అని కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి గురు పుష్యమి యోగం నాడు మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటం ముందు లేదా లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీనారాయణని పూజిస్తే ఇక ఆ సంవత్సరం అంతా ఎలాంటి బాధలు కష్టాలు మీ దరిచేరవు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అదేవిధంగా ఈ గురు పుష్యమి నాడు ప్రతి ఒక్కరూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు కానీ, 51 4 సార్లు కానీ లేదా 108 సార్లు జపించండి. ఇంకా మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. విపరీతమైన డబ్బు సంపాదించి మీ జీవితం గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ గురుపుష్యమి నక్షత్రంలో కనకధార స్తోత్రాన్ని చదవండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదేవిధంగా గురుపుష్యమి నక్షత్రం ఒక పవర్ఫుల్ పరిహారాన్ని చెయ్యండి. ఆ పరిహారం ఏమిటంటే ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పెన్నుతో కానీ పసుపుతో కానీ ఆ పేపర్పై, అంటే ఎల్లో కలర్ స్కెచ్ పెన్ మీ దగ్గర ఉంది అంటే ఓకే, లేదు అంటే మీ దగ్గర పసుపు ఉంటుంది కదా, ఆ పసుపుతో కానీ ఆ పేపర్ మీద మీ ఇంటి యజమాని పేరు, అలాగే మీ కోరికను, మీకున్న సమస్యలను రాసి ఆ పేపర్ని మడతపెట్టి మీ పూజా గదిలో పెట్టండి. ఇలా చేయటం వలన మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అదేవిధంగా ఈ గురు పుష్యమి నాడు తులసి మొక్కకు 5 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెంది కోరిన కోరికలు తక్షణమే నెరవేరుస్తాయి. సంపదలు ఆకర్షించే పవర్ఫుల్ శక్తి యాలకులకు ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో యాలకులు ఒకటి. గురుపుష్యమి రోజు యాలకులను బీరువాలో దాచిపెడితే అదే 5 యాలకులు తీసుకొని మీరు ఆ బీరువాలో డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. అలా చేయడం వలన మనకి సంపదలు కలిసి వస్తాయి. అలాగే గురుపుష్యమి నక్షత్రంలో స్వర్ణ గణపతి మంత్రాన్ని చదివితే ఇక ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. ఇక తరచూ మీరు బంగారాన్ని కొంటూ ఉంటారు. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం నమో హేరంబ మందమోత హంసి ముఖ మమ స్వర్ణ ప్రాప్తి కురుం కురు స్వాహ. స్వర్ణ గణపతి మంత్రం దీన్ని 21 సార్లు జపిస్తే మీరు ఊహించలేనంత బంగారం కొంటారు. అదేవిధంగా గురుపుష్యమి నక్షత్రంలో సాయంత్రం 6 దాటిన తర్వాత మీ ఇంటి ముందు 2 దీపాలు వెలిగించి మీ ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి. తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ గురుపుష్యమి నాడు ఎన్నో అమృత యోగాలు ఏర్పడతాయి. కాబట్టి పుష్యమి నక్షత్రంలో ఏ పని ప్రారంభించినా సరే చాలా మంచి జరుగుతుందని నమ్మకం. కాబట్టి ఈ గురుపుష్యమి రోజు కొత్త వ్యాపారాలు ప్రారంభించిన, కొత్త పనులు చేపట్టినా చాలా మంచి జరుగుతుంది. ఈ గురుపుష్యమి నక్షత్రంలో గృహప్రవేశాలు చేస్తే శాశ్వతమైన ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. మన జ్యోతిష్య శాస్త్రాల్లో శ్రీయంత్రానికి చాలా శక్తి ఉంది. కాబట్టి పుష్యమి నక్షత్రంలో ఈ శ్రీయంత్రం తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకుంటే కుబేరుని ఆశీర్వాదంతో మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరిగి అతి త్వరలో శ్రీమంతులయ్యి త్వరగా ధనవంతులయ్యే అవకాశం ఉంది. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి గురు పుష్యమి నాడు పేదవారికి ఆహారం దానం చేయడం, వస్త్రదానం చేయడం చాలా మంచిది. అలాగే బ్రాహ్మణులకు భోజనాలు పెట్టి దక్షిణ సమర్పించి ఆశీర్వాదం తీసుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఈరోజు మీకు కుదిరిన వరకు ఏ చిన్న పని చేసినా కూడా అది మీకు కోటి జన్మల పుణ్యఫలాన్ని ఇస్తుంది. మీరు బంగారాన్నే కొనాలి అనే ఆలోచన లేకుండా మీకు వీలుంటే బంగారం కానీ వెండి కానీ కొనండి. అది కుదరని వారు పసుపు ప్యాకెట్ ఒక్క 5 రూపాయలు పెట్టి ఒక పసుపు ప్యాకెట్ తెచ్చినా కూడా మీకు ఆ ధనలక్ష్మి యోగం కలుగుతుందని మేము భావిస్తున్నాం. ఇక మేము ఈ వీడియోలో చెప్పిన యోగాలన్నీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు మీ కుటుంబం అంతా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాం. ఇది ఈరోజు వీడియోనండి.
మీరు please like, share and subscribe to my channel. జై శ్రీరామ్.